కుట్టి బయట పార్కులో అలా మొక్కలకు నీళ్ళు పోస్తూ ఇలా జ్యోతమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కారులో అయితే డాక్టర్ వస్తారు. డాక్టర్ రావడం చూసి కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇప్పుడు ఈయన ఇక్కడికి వచ్చారు, అసలు ఎందుకు వచ్చారు, ఎవరు పిలిచారు ఈయన్ని అని చెప్పి కుట్టి అయితే ఆ పైప్ని అక్కడే విసిరేసి ఆ డాక్టర్ వెనుక జ్యోతమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఇక డాక్టర్ గారు రావడం చూసి సూర్య అయితే ఏంటి డాక్టర్ మీరు ఇలా వచ్చారేంటి, ఎందుకు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంతలో జ్యోతి పైనుండి వస్తూ నేనే రమ్మని చెప్పానండి అని చెప్పి అంటుంది. అది విన్న సూర్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఎందుకు రమ్మన్నావు, అసలు ఏంటి జ్యోతి అని చెప్పి సూర్య అడుగుతూ ఉంటే ఇంతలో జ్యోతి అయితే అత్తయ్య మామయ్య అలాగే యామిని వాళ్ళ బావగారు అందరినీ కూడా పిలిపిస్తూ ఉంటుంది. ఇక చిన్నత్తయ్యని వాళ్ళందరూ కూడా వచ్చాక జ్యోతి అయితే డాక్టర్ గారితో ఇలా చెప్పమని చెప్తూ ఉంటుంది. అది విని హైమ అయితే ఏంటమ్మా జ్యోతి ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అంటే నాకు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య ఏంటో నేను కాదు ఈ డాక్టరే చెప్తారు అని చెప్పి జ్యోతి అంటుంది. అది విని అక్కడ ఉన్న సూర్య అలాగే కుట్టి అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. సమస్యనా, ఏంటమ్మా సమస్య అని చెప్పి హైమావతి అడుగుతూ ఉంటుంది. అది విని డాక్టర్ ఇలా అంటూ ఉంటారు, జ్యోతి గారికి బోన్ మ్యారో క్యాన్సర్ అటాక్ అయింది, ఆవిడ ఒక 6 నెలలకు మించి బ్రతకరు అని చెప్పి అంటాడు. అది విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఇందమ్మ వాళ్ళు అయితే అలా చూస్తూ ఉండిపోతారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.